Hi friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, లోపల అపర్ణకు ట్రీట్మెంట్ జరుగుతుంటే బయట అంతా దొంగమాయ గురించి, ఆమె వెనుక ఉన్న వారి గురించి చర్చించుకుంటారు. అప్పుడే రుద్రాణి జరిగింది గుర్తు చేసుకుంటుంది. చిత్ర దొంగమాయను తాను తన కొడుకు ఎలా భయపెట్టి పంపించారో గుర్తు చేసుకుంటుంది. మనసులో నవ్వుకుంటూ, ఇంకా తాను ఎందుకు ఉంటుంది, పారిపోయి ఉంటుందిలే అంటుంది ధాన్యలక్ష్మి అనామిక వాళ్ళతో. అసలు పెద్దమ్మకు ఇలా కాకుండా ఉండి ఉంటే తనని తన వెనుకున్న వారిని పోలీస్ స్టేషన్కి పంపించే వాళ్ళం కదా అంటాడు కళ్యాణ్. అవును, వెనుకున్న వాళ్ళు ఎవరై ఉంటారు అంటుంది ధాన్యం. ఏమో మన ఎదురుగానే ఉండొచ్చు, బయటపడేదాకా అంతా మంచిగానే కనిపిస్తారు కదా అంటుంది కావ్య కోపంగా రుద్రాణిని ఉద్దేశించి. కావ్య మాటలను వెంటనే రుద్రాణి తనకు అనుకూలంగా మార్చుకుంటుంది. అన్నయ్య శ్రీరామచంద్రుడు అనుకున్నాం, ఏమైంది? బయటపడేదాకా అన్నయ్య కూడా ఏమీ ఎరగని వాడే అనుకున్నాం. ఈ వయసులో కూడా తప్పు చేసి ఓ బిడ్డను కని ఉంటాడని కలలోనైనా ఊహించామా? ఇప్పుడు చూడండి, అన్నయ్య చేసిన పనికి వదిన బలి ఎలా అయ్యిందో అంటూ చురకలు వేస్తుంది. అక్కడే ఉన్న సుభాష్ తలదించుకుంటూ ఉంటే ఇందిరాదేవికి కోపం పొంగికొస్తుంది కొడుకు మీద. దెబ్బకు ఆవేశంగా కోపంగా పైకి లేచి కొడుకు దగ్గరకు వచ్చి లాగి పెట్టి ఒక్కటిస్తుంది ఇందిరాదేవి. కోపానికి అంత షాక్ అవుతారు. అమ్మమ్మగారు అంటూ కావ్య అడ్డుపడుతుంది. అప్పటికే ఇందిరాదేవి ఆవేశంగా ఆగక మరో దెబ్బ కొడుతుంది కొడుకుని. వెంటనే రాజ్, ధాన్యలక్ష్మి ఆపుతారు. అయినా ఆగదు ఇందిరాదేవి. సుభాష్ని చాలా దారుణంగా తిడుతుంది. ఛీ, నువ్వు అసలు మనిషివేనా? సిగ్గు లేదా? దేవత లాంటి భార్యకు ద్రోహం చేస్తావా? అయినా ఇంట్లో కొడుకులు, తమ్ముళ్ళు, మరదలు, తల్లి, తండ్రి ఇందరుంటారని గుర్తుకు రాలేదా? ఈ నిజం బయటపడిన రోజు ఏం జరుగుతుందో ఊహించలేదా? ఛ, ఇలాంటి వాడినా నేను కన్నది, నా కడుపున చెడబుట్టావు కదరా, ఛీ అంటూ తిట్టేస్తుంది ఇందిరాదేవి. అమ్మా అంటూ సుభాష్ బాధగా, అమ్మనేరా, కానీ నీకు అమ్మను అని చెప్పుకోవడానికి మొదటిసారి సిగ్గుపడుతున్నాను నేను. ఇన్నాళ్ళు ఇంట్లో అంతా నిన్ను ధర్మరాజువి అనుకుంటే ఏమైందిరా నీలోని ఆ ధర్మం అంటూ తిడుతూ ఉంటుంది సుభాష్ని తల్లి ఇందిరాదేవి. నాన్నమ్మ ప్లీజ్ ఆపు, వదిలే అంటూ రిక్వెస్ట్ చేసుకుంటాడు. నువ్వు మాట్లాడకు అంటూ రాజు మీద అరుస్తుంది ఇందిరాదేవి. ఏదో గొప్ప పని చేశాను అనుకుంటున్నావా? నీ తండ్రి చేసిన తప్పుని కప్పిపుచ్చడానికి ఆ బిడ్డను ఇంటికి తీసుకొచ్చావు అంటే నీ తండ్రి తప్పు చేసినా పర్వాలేదా? గుట్టుగా దాసేస్తావా? సరిపోతుందా? ఈ నిజం బయటపడగానే నీ తల్లి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది. ఆ రోజు బాబుని తీసుకొచ్చిన రోజు నీ భార్య కూడా నీ తల్లికి పట్టిన గడితే పట్టి ఉంటే అందరికంటే ఎక్కువ దోషిగా నువ్వే నిలబడేవాడివి కదరా. నా మనవరాలు ధైర్యంగా ఎదుర్కొంది కాబట్టి నిలబడింది. మీరు అసలు మనుషులైనా? తండ్రి తప్పు చేస్తాడట, ఆ తప్పును కొడుకు సమర్థిస్తాడట. ఎవరికి వారు గొప్ప త్యాగం చేస్తున్నట్లుగా చెప్పుకుంటున్నారు. ఏంట్రా మీరు చేసిన త్యాగం? నైతిక విలువలను వదులుకోవడమా? దిగజారిపోవడమా? ఏంటి మీరు చేసిన త్యాగం?
ఇదిగో ఇప్పుడే చెబుతున్నాను, ఇప్పుడు కానీ జరగరానిది జరిగి నా కోడలు నా ఇంటికి తిరిగి రాలేదో ఆ ఇంటి గడపలో నువ్వు శాశ్వతంగా అడుగు పెట్టవు, జాగ్రత్త అంటుంది ఇందిరాదేవి కోపంగా. అమ్మమ్మ మీరు ఆవేశపడకండి, అత్తయ్య గారికి ఏం కాదు అంటుంది కావ్య సమర్థింపుగా. ఏం కాదు ఏంటే, నా కోడలు గుండె పగిలిపోయింది, మనసు ముక్కలైపోయింది, భర్త చేసిన పనికి ప్రాణాల మీదే ఆశ వదులుకుంది, ఇంతకంటే ఇంకా ఏం కావాలి? ఎంత పెద్ద సమస్య వచ్చినా ధీమాగా నిలబడి మాట్లాడగలిగే నా పెద్ద కోడలు ఇవాళ గాలివానకు కూలిపోయిన చెట్టులాగా ఒరిగిపోయింది. నా నమ్మక ద్రోహాన్ని తట్టుకోలేక, ఈ దారుణమైన నిజాన్ని భరించలేక మూసిన కన్ను తెరవకుండా ప్రాణాలతో పోరాడుతుంది, ప్రాణాలతో పోరాడుతుంది అంటూ ఏడుస్తూ అల్లాడిపోతుంది ఇందిరాదేవి. అత్తయ్య, అక్కకి ఏం కాదు, మళ్ళీ మన ఇంటికి క్షేమంగా తిరిగి వస్తుంది, మీరు భయపడకండి అత్తయ్య అంటూ ఓదారుస్తుంది ధాన్యం. రండి అత్తయ్య కూర్చోండి అంటూ పక్కకు తీసుకెళ్లి కావ్య ధాన్యం కూర్చోబెడతారు. అనామిక వెళ్ళి వాటర్ తెచ్చిస్తుంది. అయితే అంతా వేడుకలా చూస్తున్న రుద్రాణి మాత్రం చాలా సంబరపడిపోతుంది. ఇంతలో డాక్టర్ వచ్చి రాజ్ కావ్య వాళ్ళతో అపర్ణాదేవి పరిస్థితి గురించి చెబుతుంది. ఆవిడకు వచ్చింది మైల్డ్ హార్ట్ అటాక్ కాదు, మాసివ్ హార్ట్ అటాక్, కాస్త క్రిటికల్గానే ఉంది పరిస్థితి, కానీ మీరు కంగారు పడొద్దు, మీరంతా ఇక్కడ ఉండటం మంచిది కాదు, ఉండకూడదు కూడా, ఒకరో ఇద్దరు ఉండి మిగిలిన వాళ్ళు వెళ్ళండి ప్లీజ్ అని చెప్పి వెళ్తుంది. దాంతో రాజ్ ఇందిరాదేవితో నాన్నమ్మ మీరు ఇంటికి వెళ్ళండి అంటూ రిక్వెస్ట్ చేసి ఒప్పించి అందరినీ పంపిస్తాడు. కావ్యను కూడా వెళ్ళిపోమ్మంటాడు రాజ్. ఆడవారు ఈ ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఎవరో ఒకరు ఆడవారు ఆసుపత్రిలో తోడుగా ఉండాలి, నేను ఉంటాను అంటుంది కావ్య. ఇక కావ్య రాజ్ ఓవైపు, సుభాష్ ఒకవైపు కూర్చుని ఉంటారు. సుభాష్ అప్పుడే సుభాష్కి తల్లి మాటలు, భార్య ఆవేదన అంత గుర్తొస్తుంది. అల్లాడిపోతూ ఉంటాడు. అతను కూర్చున్న వైపు నర్సు వెళ్తుంటే ఆమె చేతిలో ఉన్న చాక్ లాక్కొని క్షణాల్లో చేతిని కట్ చేసుకుంటాడు సుభాష్ ఆవేశంగా చనిపోవడానికి. ఆ నర్సు, కావ్య, రాజ్ అంతా సుభాష్ని ఆపడానికి ప్రయత్నిస్తారు. వదలండి నన్ను, వదలండి, చావనివ్వండి, నేను అన్నింటికీ కారణం అంటూ ఏడుస్తూనే గింజుకుంటాడు సుభాష్. అప్పుడే రాజు తండ్రి చేతిలోని చాక్ లాగి ఆగండి డాడ్ అని వేడుకోవడంతో సుభాష్ ఆగుతాడు. వెంటనే ట్రీట్మెంట్ చేస్తారు అదే ఆసుపత్రిలో. రాజు కావ్యలు సుభాష్ని సముదాయిస్తారు. మొత్తానికి కథనం చాలా ఎమోషనల్గా కొనసాగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా రేపు ఎపిసోడ్ అయితే ఇంకా చాలా ఉత్కంఠంగా ఉంది. దాన్ని మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్.